CTV.
Tirumala Tirupati దేవస్థానం తరహాలో ఏటా బ్రహ్మోత్సవాలు సిర్పూర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహిస్తున్నారు. మహాప్రాశస్త్యం గల సిర్పూర్ టి వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తుంది. బ్రహ్మోత్సవాల్లో నవరాత్రి ఉత్సవాలు కనుల పండగ నిర్వహిస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రాల్లో టిటిడి తరహా సిర్పూర్లో నిర్వహించడం విశేషం. అందుకే సిర్పూర్ టి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం రెండవ తిరుపతిగా ప్రచారంలోకి ఉంది. మహామాణిక్యం గల ఈ ఆలయంపై CTV News special story.
తానే తానే ఇందరి గురుడు, తానే తానే ఇందరి గురుడు. సానబట్టిన భోగి జ్ఞానయోగి, తానే తానే ఇందరి గురుడు. సానబట్టిన భోగి జ్ఞానయోగి, తానే తానే ఇందరి గురుడు. విధుల వీధుల విభుడేగీనిదే, విధుల వీధుల విభుడేగీనిదే. మోదము తోడుత మొక్కరో జనులు, విధుల వీధుల విభుడేగీనిదే. మోదము తోడుత మొక్కరో జనులు, విధుల వీధుల విభుడేగీనిదే. ఆ గరుడ ధ్వజమదే కనకరథం బదే అరదముపై హరి అలవాడే. గరుడ ధ్వజమదే కనకరథం బదే అరదముపై హరి అలవాడే. ఇరుదెసలనున్నారు ఇందిరయు భువియు, ఇరుదెసలనున్నారు ఇందిరయు భువియు. పరగ పగ్గములు పట్టరో జనులు, ఇరుదెసలనున్నారు ఇందిరయు భువియు. పరగ పగ్గములు పట్టరో జనులు, విధుల వీధుల విభుడేగీనిదే. మోదము తోడుత మొక్కరో జనులు, విధుల వీధుల విభుడేగీ.
ఆడేరదివో అచ్చరలెల్లరూ ఆడేరదివో అచ్చరలెల్లరు పాడేరు గంధర్వ పతులెల్లా. ఆ ఆ ఆడేరదివో అచ్చరలెల్లరు పాడేరు గంధర్వ పతులెల్లా. వేడుకతో వీడే విశ్వక్సేనుడు, వేడుకతో వీడే విశ్వక్సేనుడు కూడి ఇందరును కొలువరో జనులు. వేడుకతో వీడే విశ్వక్సేనుడు కూడి ఇందరును కొలువరో జనులు. వీధుల వీధుల విభుడేగీనిదే మోదము తోడుత మొక్కరో జనులు. వీధుల వీధుల విభుడేగీ ఆ. శ్రీ వెంకటగిరి శిఖరము చాయదే భావింప బహువై భవములవే. శ్రీ వెంకటగిరి శిఖరము చాయదే భావింప బహువై భవములవే. గోవింద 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 నామపు ఘోషణలిడుచును.
గోవిందనామపు ఘోషణలిడుచును దైవం బితడని తలచరో జనులు. గోవిందనామపు ఘోషణలిడుచును దైవం బితడని తలచరో జనులు. వీధుల వీధుల విభుడేగీనిదే మోదము తోడుత మొక్కరో జనులు. వీధుల వీధుల విభుడేగీనిదే మోదము తోడుత మొక్కరో జనులు. వీధుల వీధుల విభుడేగి, వీధుల వీధుల విభుడేగి, వీధుల వీధుల విభుడేగి. ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము, ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము, ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము. అనంత సూర్యతేజుడట, అనంత సూర్యతేజుడట కాంతి చెప్పనెంత, అనంత సూర్యతేజుడట కాంతి చెప్పనెంత, ధనుజాంతకుండట ప్రతాపమెంత. అనంత సూర్యతేజుడట కాంతి చెప్పనెంత, ధనుజాంతకుండట ప్రతాపమెంత.
మనసిజ గురుడట మరి చక్కదనమెంత, మనసిజ గురుడట మరి చక్కదనమెంత, వనజజుగనిన ఎట్టివాడట ఘనతెంత. మనసిజ గురుడట మరి చక్కదనమెంత, వనజజుగనిన ఎట్టివాడట ఘనతెంత. ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము, వేమరువో పుణ్యులాల వినరో ఈ కథలు. ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము, ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము. గంగా జనకుడట కడు చెప్పే పుణ్యమెంత, గంగా జనకుడట కడు చెప్పే పుణ్యమెంత, చెంగట భూకాంతుడట సింగారమెంత, గంగా జనకుడట.
నమో నారాయణాయ. జై శ్రీరామ్. కుమ్రంభీం జిల్లా సిర్పూర్తిలోని శ్రీ బాలాజీ వెంకటేశ్వర దేవాలయం శ్రీదేవి భూదేవి సహితంగా ఇక్కడ స్వామివారు వెలిచారు. మరి కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ పూజలు ప్రాచీన కాలం నుండి పూజలు అందుకుంటున్నారు. ప్రాచీన కాలంలో ఈ దేవాలయం ఎంతో ప్రశస్తంగా ఉండేది. తర్వాత కాలంలో వచ్చిన మహమ్మదీయుల దాడుల్లో కొంత విధ్వంసం జరిగినా ఆ తర్వాత కాకతీయుల కాలంలో విగ్రహాలు పునఃప్రతిష్ఠించి స్వామివారి యొక్క పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి రాజులు ప్రయత్నించారు. స్వామివారికి మాన్యాలు కూడా ఇచ్చారు. 28 ఎకరాల వ్యవసాయ భూములు ఉన్నాయి. ప్రస్తుత కాలంలో స్వామివారి దేవాలయాన్ని 2011వ సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు దీని ప్రాముఖ్యత గుర్తించి దాదాపు 27 లక్షల రూపాయలతో ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు. ఆ తర్వాత 1984వ సంవత్సరంలో ఇక్కడ రథము, 2001 నుండి భక్తులందరూ కూడా వాహనాలను విరాళంగా ఇచ్చి స్వామివారికి బహుకరించి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయదశమి శరత్ నవరాత్రులు స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ప్రాచీన కాలం నుండి ఒక సిర్పూర్తి బాలాజీ వెంకటేశ్వర దేవాలయంలోనే ఆనవాయితీగా వస్తుంది.
ప్రస్తుతం దీన్ని తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానంగా కూడా వర్ణిస్తారు. ప్రస్తుతం ప్రతి సంవత్సరం శరన్నవరాత్రులు, ఆ తర్వాత ఉగాది పర్వదినము, విజయదశమి, రామనవమి, దాంతోపాటు ప్రతి పౌర్ణిమ పల్లక్కి సేవ, భజన కార్యక్రమాలు, కోలాటాలు, మరి హారతి, ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాము. దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తారు. మరి వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అలాగే ఏదైనా గ్రహ పీడలుతో బాధపడుతున్న వారు వచ్చి స్వామివారి ప్రదక్షిణం చేసి మరి ఆ బాధల నుండి విముక్తులైనారు. ఇప్పటికీ చాలామంది చాలా ప్రాంతాల నుంచి వచ్చి శీఘ్రంగా మనోవాంఛలు నెరవేర్చుకున్నారు. మరి ఈయనకు సంతాన వెంకటేశ్వర స్వామిగా కూడా పేరున్నది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి, బాలాజీ అని పిలుస్తారు మరాఠీ ప్రాంతంలో. బాలాజీ అంటే పిల్లలను ప్రసాదించేటివాడు అని కూడా ఈయనకు ప్రశస్తంగా పేరున్నది. ఇప్పుడు సిర్పూర్తి దేవాలయము ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రముఖులు ఈ దేవాలయానికి ఈ సంవత్సరం దర్శనం చేసుకొని దినదినాభివృద్ధి చెందుతున్నది. స్థానిక హిందూ యువత మరి దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో ముఖమండపాలు నిర్మించడం జరుగుతుంది. అలాగే వెనుక స్వామివారి కోసం స్థలం కొనుగోలు చేశాము, 120 బై 60. దాంట్లో ఒక చిన్న పద్మావతి కళ్యాణ మండపం నిర్మించాలి అని ఇక్కడ పేద భక్తులందరూ కూడా ఉచితంగా వివాహాలు చేసుకోవడానికి ఆ మండపాన్ని ఇవ్వడానికి మేమందరం కూడా సంకల్పించి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.
నమో వెంకటేశాయ. నా పేరు గంగు శ్రీవైభవ శర్మ. తెలంగాణ తిరుమల సిర్పూర్ శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయము చాలా శతాబ్దాల నాటిది. ఈ దేవాలయంలో ప్రతి ఏడాది అంటే ప్రతి సంవత్సరము కన్నుల విందుగా దసరా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఒక్కొక్క రోజు తిరుపతిలో తిరుమలలో ఎలా జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా చాలా సంవత్సరాల నుండి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ బ్రహ్మోత్సవాలలో ప్రతి సంవత్సరం ఏమేం చేస్తారంటే ఫస్ట్ రోజు పల్లకీ సేవ, అలాగే హంస, శేష, గజ వాహనం, సింహ వాహనము, అలాగే గరుడ వాహనము, ఇలాంటివి వాహనాలు తీస్తూ ఉంటారు. అలాగే దసరా రోజు విజయదశమి రథోత్సవ సేవ ఉంటుంది. చాలామంది ఒక 10-15 వేల మంది భక్తులు హాజరై కన్నుల విందుగా అంగరంగ వైభవంగా రథోత్సవ సేవని నిర్వహిస్తారు. అలాగే దాని తర్వాత రథోత్సవ సేవలో స్వామివారి భక్తుల సమక్షంలో ఎక్కడ కూడా జరగని విధంగా, తెలంగాణలో ఎక్కడ కూడా జరగని విధంగా కళ్యాణం చేస్తారు భక్తుల సమక్షంలో. అలాగే దాని తర్వాత రావణ దహనం ఉంటుంది ఇక్కడే పక్కకు వాగులో.
ఇది ప్రతి సంవత్సరము జరిగేటువంటి బ్రహ్మోత్సవాల విధానము.
CTV.